సాగునీటి సంఘాల నోటిఫికేషన్ బుధవారం nellore జిల్లా ఉదయగిరి ఇరిగేషన్ డిఈ చంద్రమౌళి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గండిపాలెం పరిధిలోని పదిహేడు డిస్ట్రిబ్యూటర్లు, ఉదయగిరి మండలంలో పదకొండు చెరువులు, సీతారాంపురం మండలంలో ఆరు చెరువులకు ఈ నెల పద్నాలుగున సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
గండిపాలెం ప్రాజెక్టు సబ్ డివిజన్ పరిధిలో మొత్తం ముప్పై నాలుగు వినియోగ సాగునీటి సంఘాలు ఉన్నాయి. ప్రాజెక్టు కింద వచ్చేసి పదిహేడు సాగునీటి సంఘాలు, అదేవిధంగా ఉదయగిరి మండలంలో పదకొండు చెరువులకు గాను పదకొండు సాగునీటి సంఘాలు, సీతారాంపురం మండలంలో ఏడు సాగునీటి ఆరు సాగునీటి సంఘాలు, మొత్తం ముప్పై నాలుగు సాగునీటి సంఘాలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఈరోజు పదకొండవ తేదీ మనం నోటిఫికేషను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికల సం ఈ నోటిఫికేషన్ ఈరోజు ఇచ్చిన తర్వాత ఎన్నికలు ఈ నెల పద్నాలుగో తేదీ శనివారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది వరకు ఐదు వరకు ఈ ఎన్నికలు జరుగుతాయి. ఏంటంటే ఈ ఎన్నికలు ముఖ్యంగా ఈ వినియోగదారులు, సాగునీటి వినియోగదారులు ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్నారో వారు ఆ రోజు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి శిస్తు మొత్తం నీటి తీరువా చెల్లించి నోటీస్ సర్టిఫికేటు తీసుకొచ్చి చూపించాల్సి ఉంటుంది. అలా శిస్తు చెల్లించిన వారు ఈ యొక్క సాగునీటి సంఘాల్లో పోటీ చేయటకు అనర్హులు. అదేవిధంగా దీనికి గాను మనకి ఒక్కొక్క సాగునీటి సంఘానికి ఇద్దరు ఎలక్షన్, ఒక ఎలక్షన్ ఆఫీసరు, ఒక అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసరు, ఇద్దరు పోలింగ్ ఆఫీసర్లు, ఒక అసిస్టెంట్ పోలింగ్ అసిస్టెంట్ ఇద్దరిని, మొత్తం ఆరు మంది సిబ్బందిని ఒక్కొక్క నీటి సంఘానికి నియమించడం జరిగింది. వీరందరూ కూడా ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు హాజరయ్యి వారి వారి ఎక్కడైతే కేటాయించినటువంటి ఎన్నికలు జరిగే ప్రాంతంలో వాళ్ళు ఆ స్కూల్ భవనం అయితే ఏమి, లేకపోతే పంచాయతీ భవనం అయితే ఏమి, అక్కడ నోటిఫికేషను షెడ్యూల్స్ అన్నీ కూడా వాళ్ళు పబ్లిష్.